హలో అండి, నా పేరు కార్తీక్. మన వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. ఇంట్లో నిత్యావసరాలు కొనడానికి వెళ్ళే డిమార్ట్ ఇప్పుడు స్టాక్ మార్కెట్లో కోట్లాది రూపాయలు విలువ కలిగిన కంపెనీ. కానీ మీకు తెలుసా డిమార్ట్ వెనుక ఉన్న వ్యాపార మేధావి RadhaKishanDamani గారి గురించి? ఈరోజు మనం తెలుసుకోబోయేది తక్కువ మాట్లాడే కానీ ఎక్కువ ఆలోచించే పెట్టుబడిదారి ఎలా బిలియన్ డాలర్ బిజినెస్ మ్యాన్ అయ్యాడో తెలుసుకుందాం. RadhaKishanDamani ముంబైలో పుట్టారు. బీకాం మధ్యలో ఆపేశారు. తండ్రి స్టాక్ బ్రోకర్ కావడంతో మార్కెట్ ప్రపంచాన్ని దగ్గరగా గమనించారు. అయితే మొదట ట్రేడింగ్లో పడ్డారు, కానీ నెమ్మదిగా లాంగ్ టర్మ్ ValueInvesting వైపు వెళ్లారు. వారెన్ బఫెట్ లాంటి ఇన్వెస్టర్లను ఫాలో అవుతూ బిజినెస్ అర్థం చేసుకోవడమే ప్రధానంగా తీసుకున్నారు. 1990స్లో HDFC bank, Gillette, VST industries లాంటి మంచి కంపెనీల్లో ముందుగానే పెట్టుబడి పెట్టారు. దమానీ గారి పెట్టుబడి తత్వం సింపుల్గానే ఉంటుంది. బలమైన బిజినెస్, తక్కువ ధర, ఎక్కువ సహనం. జుంజున్వాలా వంటి దిగ్గజాలకు మార్గదర్శకుడిగా ఉన్నారు. మీడియాలో కనిపించకపోయినా మార్కెట్లో ఆయన నిర్ణయాలు ఎంత బలంగా ఉన్నాయో అందరికీ తెలిసిన విషయమే. 2002లో మొదట డీమార్ట్ స్టోర్ ప్రారంభించారు. దానికి కాన్సెప్ట్ స్పష్టంగా ఉండేది. ఫ్యాన్సీగా కాకుండా సరళంగా, డిస్కౌంట్ మీద దృష్టి, క్యాష్ బేస్డ్ బిజినెస్ మోడల్, ప్రామాణికమైన రోజువారీ అవసరాలపై ఫోకస్. ఈ విధానం మిడిల్ క్లాస్ కస్టమర్ల హృదయాలను గెలుచుకుంది. ప్రతి స్టోర్ లాభదాయకంగా నడుస్తోంది. ఇది భారత రీటైల్ రంగానికి ఒక గట్టి గుణపాఠం. 2017లో Avenue super markets DMart parent company IPO వచ్చాక షేరు 299 వద్ద లిస్ట్ అయింది. అదే రోజు డబుల్ అయింది. నెక్స్ట్ 3 సంవత్సరాల్లో అది మల్టీబ్యాగర్ అయింది. డీమార్ట్ ఇప్పుడు ఎన్ఎస్సిలో 3.5 లక్షల కోట్ల మార్కెట్ క్యాప్తో నిలబడి ఉంది. దమానీ గారు ఎప్పుడూ మీడియా నుంచి దూరంగా ఉన్నా ఆయన పెట్టుబడి విజయం ప్రజల్లో దూరంగా ఉండలేదు. ఇవాళ మనం డీమార్ట్లో షాపింగ్ చేయడం ఒక భాగమైతే దాని వెనుక ఉన్న విజయం కథలో ప్రేరణ తీసుకోవడం రెండవ భాగం కావాలి. బిజినెస్ అర్థం చేసుకొని సహనంగా ముందుకు వెళ్లడమే నిజమైన పెట్టుబడి విజయం. డీమార్ట్ ఒక సూపర్ మార్కెట్ కాదు, అది ఒక డిసిప్లిన్ స్కూల్. ఇలాంటి స్టాక్ మార్కెట్ సక్సెస్ఫుల్ స్టోరీస్ కోసం GVK ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫ్రీగా డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేయడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్స్ని చెక్ చేయండి.